రామలక్ష్మి శౌర్యతో, మీ ప్రేమను అర్థం చేసుకోకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి సార్ అని శౌర్యని హగ్ చేసుకుంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన రఘురామ్ బండి నిలిపి వాళ్ళిద్దరిని అలా చూసి వెళ్ళిపోతాడు. తర్వాత ఇంట్లో రఘురామ్ రామలక్ష్మితో, నాకు ఒక ఉత్తరం రాసి పెట్టమ్మా అని అడుగుతాడు. చెప్పండి నాన్న అని రామలక్ష్మి అంటుంది. అప్పుడు ఉత్తరంలో, పూజ్యులైన నాన్నగారికి, పరువు కోసం ప్రాణాలు ఇచ్చే మీరు ప్రాణం కూడా తీసుకుంటారని నాకు తెలుసు. నేను శౌర్యతో వెళ్ళిపోతున్నాను, అంటే అందరికీ అర్థమయ్యే భాషలో లేచిపోతున్నాను అని రాసి సంతకం పెట్టమ్మా అని అంటాడు.